హలో ఫ్రెండ్స్, నమస్తే. జియో సూపర్ ప్లాన్ కేవలం 11 రూపాయలకి 10 జీబీ డేటా. ముఖేష్ అంబానీ నేతృత్వంలోని రిలయన్స్ జియో ఇటీవల తన వినియోగదారుల కోసం, ముఖ్యంగా హై స్పీడ్ డేటా అవసరమైన వారి కోసం మరొక అద్భుతమైన రీఛార్జ్ ప్లాన్ ప్రారంభించింది. అయితే ఈ కొత్త ప్లాన్లో వినియోగదారులు కేవలం 11 రూపాయలకి 10 జీబీ డేటా పొందుతారు. దీన్ని ఒక గంటలోపు మాత్రమే ఉపయోగించాల్సి ఉంటుంది. అంటే jio 11 రూపాయల ప్లాన్ ఏంటి? jio 11 రూపాయల రీఛార్జ్ అనేది డేటా బూస్టర్ ప్యాక్ అనమాట. అయితే ఇది ఇప్పటికే ఉన్న ప్రీపెయిడ్ ప్లాన్తో మాత్రమే ఉపయోగించబడుతుంది. ఈ pack 10 GB high speed 4G డేటాను అందిస్తుంది. అయితే ఈ డేటా ఒక గంట మాత్రమే చెల్లుబాటు అవుతుంది. అర్థం, మీరు ఈ డేటా పూర్తి ప్రయోజనం పొందాలనుకుంటే మీరు దీన్ని ఒక గంటలోపు మాత్రమే వినియోగించాలి. అయితే బిఎస్ఎన్ఎల్, ఎయిర్టెల్ నుండి పెరుగుతున్న పోటీని దృష్టిలో ఉంచుకుని జియో ఈ కొత్త ప్లాన్ ప్రారంభించడం వెనుక ఒక అడుగు వేయబడింది. బిఎస్ఎన్ఎల్ ఇటీవల దాని సేవలను మెరుగుపరిచింది. దాని ప్లాన్ 16 రూపాయలకి 24 గంటల పాటు 2 జీబీ డేటాను అందిస్తుంది. ఇది వినియోగదారుల ఆకర్షణీయంగా మారింది. అయితే ఎయిర్టెల్ 11 రూపాయల ప్యాక్ కూడా ఇదే విధంగా ఉంటుంది. ఇందులో 10 జీబీ డేటా, ఒక గంట వ్యాలిడిటీ లభిస్తుంది. అయితే ప్రస్తుతం అయితే jio 11 రూపాయల ప్లాన్ అయితే అతి చౌకైన ప్లాన్ అని చెప్పుకోవచ్చు.